అందరికీ నమస్కారం అండి. ఒక మంచి ప్రాపర్టీ అయితే మీకు చూపిస్తున్నాను. ఈ బిల్డింగ్ వచ్చేసి ఒక 4 ఇయర్స్ కన్స్ట్రక్షన్ అండి. కింద పైన ఉంటుంది. G+1 house. 2 roads ఉంటాయి. ఒకవైపు వచ్చి తూర్పు అండి, ఇంకొక వైపు వచ్చి ఉత్తరం. 2 రోడ్లు ఉన్నటువంటి కార్నర్ బిల్డింగ్ అయితే సేల్కి ఉంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే మీరు చూస్తున్నారు. 2 బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారండి. ఈ ఇండివిజువల్ హౌస్కి కింద 2 బెడ్రూమ్ ఉంటుంది, పైన కూడా 2 బెడ్రూమ్ ఉంటుంది. మొత్తం 120 గజాల్లో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఒక 3 to 4 years అయితే అవుతుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. ఈ హౌస్కి బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా మేమే చేసి పెడతాం. 78 lakhs అయితే ఫైనల్ కాస్ట్ చెప్తున్నారండి. 78 లక్షల రూపాయలు ఫైనల్ కాస్ట్. ఇది లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ లొకేషన్లో ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ టైటిల్ కింద 2 వీడియో ఛానల్స్ లింక్స్ అయితే ఇస్తానండి. ఒకటి వచ్చేసి కొత్త బిల్డింగ్స్ అయితే ఉంటాయి, రెండోది వచ్చి ల్యాండ్స్ అయితే ఉంటుంది. అవి కూడా మీకు చూడండి, మీకు ఉపయోగపడుతుంది.